జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూన్ మాసమైనటువంటి ఈ 6వ నెలలో మీనరాశి కలిగిన వారికి ప్రేమ ఫలితాలకు సంబంధించింది ప్రేమికుల యొక్క విశ్లేషణలు ఈ సమయకాలంలో ఈ మాసంలోనూ ఈ రాశి కలిగినటువంటి వారి స్త్రీ పురుషులలో వారి యొక్క సమస్యలు, ఇబ్బందులు, వ్యతిరేకతలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులు ఎందు ఈ యువత యువకులలో గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, ప్రజెంటు మీ ప్రేమకు సంబంధించినటువంటి విశేషాలు కానీ, మీ ప్రేమ మధ్యలో ఏదైనాటువంటి సమస్య కలిగినా, ఇరువురు ప్రేమికుల మధ్య ఏదైనా ఒక సమస్య నడుస్తున్నా సరే దాన్ని మీరు స్నేహితుల పరంగా చెప్పుకోవటము, వారిచ్చినటువంటి సలహాలను బట్టి మీరు నడిచేటటువంటి ప్రయత్నం చేయటము, ప్రేమకు సంబంధించినటువంటి నిర్ణయాన్ని మీ స్వతహాగా కాకుండా పక్కవారి యొక్క సలహాలను బట్టి మీరు ఏదైతే తీసుకొని నడిచేటటువంటి ప్రయత్నాలు చేస్తారో ఆయా ప్రయత్నాల వలన ఈ 6వ మాస కాలంలో మీ ఇరువురు మధ్య కొన్ని విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది ఒకటి. తర్వాత మీరు కలిసి బతికేటటువంటి విధానం నచ్చని కొంతమంది, ఇప్పుడు ఒక్కొక్కరు ఏంటంటే ఇద్దరు మగవాళ్ళు స్నేహితులు ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఇంత మంచి అమ్మాయి ఆ స్నేహితుడికి భారీగా ప్రేయసిగా ఉంది, అదే నాకు ఉంటే బాగుండు కదా అని ఏదో ఒక విధంగా చెడుగా చెప్పి ఆ అమ్మాయిని వాడి వైపు సైడ్ ట్రాక్ చేసుకోవడానికి చేసే ప్రయత్నాలు కొంతమందిలో ఉంటాయి. అదే మాదిరిగా ఆడవాళ్ళలో కూడా ఆ అబ్బాయి నాకు ప్రేమికుడుగా ఉంటే బాగుండు కదా అని ఏదో ఒక విధంగా చెడుగా చెప్పి దూరం చేయటం, లేదంటే కొంతమంది వీళ్ళిద్దరు కలిసి ఉండటం బాగుండలేదు అలా విడదీయాలనుకోవాలని కొంతమంది ఆలోచన చేయటం, ఇలాంటి మధ్యంతరమైనటువంటి వారి ఆలోచనల వలన మీరు ఎప్పుడైతే మీ ఫ్రెండ్స్ స్నేహితులు వారి మాట వినగలిగేటటువంటి స్థితిలోకి వెళ్తారో అప్పుడు మీకు సమస్య ఈ సమయకాలంలో పెరగటం కానీ, కేవలం ఈ 6 నెలల్లో మాత్రమే మధ్య వ్యక్తుల వలన కానీ మీ ప్రమేయం లేకుండా మీకు మీకే వ్యతిరేకతలు గొడవలయ్యే ప్రయత్నాలు కానీ ఎక్కువగా ఉండటం వలన ఈ సమయకాలం ఎందు కొంచెం మీ మనసులో ఏదన్నా కష్టం ఉన్నా బాధ ఉన్నా అది పరుల యొక్క సలహాల మీద కాకుండా మీకు మీరుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని చేసుకోగలగాలి. లేదంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళైనటువంటి తల్లిదండ్రుల వలన మీకు బతుకుదెరువు చూపించగలిగినటువంటి వ్యక్తి వలనైనా సలహా తీసుకొని చేసుకోవడం మంచిది. ఈ విధమైనటువంటి ఆలోచన ఈ సమయకాలంలో మీరు ప్రయత్నం చేయటం చాలా మంచిది. అదేవిధంగా కొంతమంది విడిపోయిన ప్రేమికులు దగ్గర అవ్వటానికి, దూరమైనటువంటి వ్యక్తులు కలవటానికి చేసే ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో కొంత 50-50%గానే ఉంటాయి. అంటే ఎదురుపడినా మాట్లాడకపోవచ్చు, ఒక్కొక్కసారి మాట్లాడినా కానీ కలుసుకోవడానికి రాకపోవచ్చు. అలాగని మనం కొన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ వారి నుంచి మనం ఆశించిన ఫలితం కూడా అందొచ్చు, అందకపోవచ్చు. అంటే ఈ మాసకాలం అంతా ఈ 6 నెలలు ఎలాగైతే ఉందో దూరమైనటువంటి స్నేహాలు బంధాలు కలుపుకోవటానికి కొంత అవకాశం ఉంటే, ఇంకాస్త వాటి కోసం ఎదురు చూసేటటువంటి పరిస్థితులు ఇంకొంచెం ముందుకు మనుగడకి కలుపుకునేటువంటి ప్రయత్నాలు కూడా అంతే కనబడుతున్నాయి. కాబట్టి ఈ రెండు విధాలుగా మనకు అనుకూలత కంటే స్త్రీ కానీ పురుషుడు కానీ దూరమైన వారు కలిస్తే పర్వాలేదు, అలాగని కలవలేదు కదా అని పూర్తిగా దూరం అవుతారని కాదు, ఇంకొంత సమయం కోసం ఎదురు చూడాల్సిన ప్రయత్నం చేసుకోవడం మంచిది. అలాగే కొంతమంది వారి వారి ప్రేమని ప్రేమించిన వారికి తెలియపరిచేదానికి ఒక్కొక్కరు ఆ ప్రేమించే సమయం కరెక్టా కాదా అని ఎదురు చూసేవాళ్ళు, ప్రేమించిన విషయాన్ని తెలియపరిస్తే ఏమవుతుంది అనుకునే వారికి ఈ సమయకాలం అంత పెద్ద అనుకూలత లేదు. కాబట్టి మీరు ప్రేమించినటువంటి విషయాన్ని ఈ మాసకాలంలో 22వ తారీఖు శనివారము పౌర్ణమి వరకు కాస్త పోస్ట్ పోన్ చేయండి, చాలా మంచిది. అదేవిధంగా ఎవరైతే కొంతమంది తమ ప్రేమను తల్లిదండ్రులకు తెలియపరచాలి, తల్లిదండ్రులకు తెలియపరచడం వల్ల ఎటువంటి సమస్య వస్తుందో, వారు ఒప్పుకుంటారు లేదనేటువంటి కొంత దిగ్భ్రాంతితో కూడినటువంటి, భయభ్రాంతితో కూడినటువంటి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారికి మీ ప్రేమ విషయము డైరెక్ట్గా తల్లిదండ్రులకు కాకుండా ఇంట్లో మీకు ఎవరైతే కాస్త సన్నిహితంగా స్నేహంగా ఉంటారో వారి ద్వారాగా మీరు ఇష్టపడుతున్నటువంటి విషయాన్ని తెలియపరచండి. దాన్ని బట్టి మీకు మొదట్లో కాస్త వ్యతిరేకత ఏర్పడినప్పటికీ కొంత అర్థం చేసుకునేటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో మీకు ఎదురవుతాయి. అలాగే తల్లిదండ్రుల వలన పిల్లలు, పిల్లల వలన తల్లిదండ్రులు ఈ సమయకాలంలో ప్రేమ విషయంలో కానీ, తర్వాత వారి యొక్క పరువు ప్రతిష్టలకు సంబంధించినటువంటి నిర్ణయాలు కానీ పిల్లలు తీసుకోవటం కానీ, పిల్లలకు సంబంధించిన వ్యతిరేకతమైన నిర్ణయాలు తల్లిదండ్రులు తీసుకోవటం కానీ ఈ సమయకాలం అంత అనుకూలతమైనది కాదు. కాబట్టి ఏదైనా మనం వారికి తెలియపరిచి వాళ్ళు మనసు మార్చేదానికి ప్రయత్నం చేసినా అనుకునేది ఒకటైతే జరిగేది ఏమవుతుందో తెలియదు. అలాగే పెద్దవారిని కాదని ఎటువంటి సొంత నిర్ణయాలు పిల్లలు తీసుకున్నా తర్వాత జరిగే పరిస్థితులు వేరే రూపంలో వెళ్తాయి. కాబట్టి ఆ రెండింటికి కూడా ఇది సరైన సమయకాలం కాదు. ఆ రెండు విషయాల్లో కూడా కాస్త మీరు నిదానం ఉండి చేసుకొని పోగలిగితే మంచిది. కొంతమంది భార్యాభర్తల మధ్య ప్రేమ అభిమానాల్లో కూడా బావబామర్దుల వలనను, అత్తమామల వలనను, కోర్టు కేసులు సంబంధించిన చికాకులు, ఇబ్బందులు, వ్యతిరేకతలు ఈ తరహా బాధపడుతున్నటువంటి సమస్యల నుంచి కూడా ఈ సమయకాలం కాస్త బయటపడగలిగేటటువంటి పరిస్థితి, కొంత అనుకూలించగలిగేటువంటి పరిస్థితి కూడా ఈ సమయకాలంలో జరుగుతుందని చెప్పవచ్చు.
అలాగే మరికొందరు బతుకుదెరువు కోసము విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేస్తూ అక్కడ ఒకరి కింద బతుకుదెరువు చేస్తున్న వాళ్ళు, కొంతమంది చదువుల కోసం వెళ్ళి ఉద్యోగాల కోసం వెళ్ళి అక్కడ ఫారిన్ కంట్రీస్లో అక్కడ కొన్ని పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాల వల్ల కుదేలైపోయి చదువుల మీద కుటుంబం మీద ధ్యాస లేకుండా ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాని పరిస్థితులు దిగ్భ్రాంతులు పడిపోయి దాని గురించి కొంతమంది వేతన పడుతున్నవారు. మరి కొందరు సాఫ్ట్వేర్ రంగాల ఉద్యోగాల కాడ కానీ, ప్రైవేట్ రంగ ఉద్యోగాల దగ్గర కానీ, గవర్నమెంట్ రంగాల ఉద్యోగాలు కానీ, ఇలా కొంతమందికి అయినటువంటి పరిచయాల్లో పెళ్లి కానిటువంటి వారి మధ్య అయినటువంటి పరిచయాల్లోనే మొదట కొంతకాలం కలిసి ఉండటము, తర్వాత వారు ఎవరో సంబంధం లేదన్నట్టుగా దూరం అవటము, తర్వాత వారితో కలిసేటటువంటి బంధం పూర్తిగా దూరం అయ్యే మార్గం జరగటము, ఒకరికి మధ్య ఒకరికి వ్యతిరేకతలు ఇబ్బందులు ఏర్పడటము, ఈ తరహా సంబంధించిన సమస్యలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఆ తరహా సంబంధించినటువంటి సమస్యల వల్ల సతమతమయ్యేటువంటి వారికి ఈ సమయకాలము వారి వారి సమస్య నుంచి వారు బయటపడేదానికి, వారి వారి సమస్య నుంచి కాస్త రిలీఫ్ అయ్యి వారు పోగొట్టుకున్న మనశ్శాంతి కానీ పోగొట్టుకున్న స్నేహం కానీ తిరిగి వెతుక్కుంటూ వచ్చేదానికి కాలము వారి యొక్క పడిన బాధకు సంబంధించినటువంటి సంకల్పం వారికి ఒక అవకాశాన్ని ఒక వ్యక్తి నుంచి కొంత హెల్ప్ చేసేటటువంటి పరిస్థితిని కూడా ఈ సమయకాలం అందజేస్తుంది. మరి కొందరు వివాహేతర సంబంధాలు కలిగినటువంటి వారు, అంటే వివాహాలు అయ్యి ఉండి కూడా కుటుంబ బాధ్యతలు ఉండి కూడా అక్రమ సంబంధాల్లో జీవన శైలిలో అయ్యే కొన్ని పరిచయాలలో వివాహేతర సంబంధాలు అక్రమ సంబంధాలు ఏర్పరచుకొని ఆ అక్రమ సంబంధాలలో ఒకరికి మధ్య ఒకరికి ఇబ్బందులతో నలుగురిలో సమాజంలో ఇబ్బంది పడుతూ మానసికమైన ఆందోళన చెందుతూ బాధించగలుగుతున్నటువంటి అంశాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఈ తరహా జరుగుతున్నటువంటి సమస్యలలో ఈ తరహా జరుగుతున్నటువంటి ఇబ్బందులతో బాధపడేటువంటి వారికి కూడా ఈ సమయకాలం కాస్త ఇంకొంచెం వేదన కలిగించేది, కొంత బాధ కలిగించేది, కొంత నలుగురిలో నవ్వులు పాలు చేసి కొన్ని పరువు ప్రతిష్టలు కూడా భంగం కలగలిగినటువంటి ప్రయత్నాలు కూడా జరిగే పరిస్థితులు అధికంగా ఉండొచ్చు. కాబట్టి వాటి వలన మీరు ఎక్కువగా మనోవేదనకి దిగ్భ్రాంతికి గురి చెందాల్సినటువంటి పరిస్థితి లేదు. చాలామంది మనం చూస్తూ ఉంటాము, మనకి అన్యోన్యంగా ఉండి మనతో కలిసి చాలా మన కాలంగా ఉన్నవారు ఒక్కసారిగా మనం అంటే ఎవరో తెలియని పరిస్థితులకు వెళ్తూ ఉంటారు. ఒకసారి తల్లిదండ్రులు కుటుంబం మాట తప్ప బయట మాట అన్న వారు పూర్తిగా ఎదుటివారి చేతిలో కీలుబొమ్మ అయిపోవడం చూస్తూ ఉంటాము. ఈ తరహా ప్రయత్నాలన్నీ కూడా కొన్ని చెడు ప్రయోగాలు చెడు ప్రభావాలు జరిగినప్పుడు ఒక మనిషి మీద కొంత మరుగుమందు ప్రభావం కానీ వశీకరణ ప్రభావం కానీ చెడు ప్రయోగాలు కానీ చేసినప్పుడు కూడా ఆ మనిషి యొక్క స్థితిగతులు కూడా మారుతూ ఉంటాయి. ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏమన్నా మీకు ఇబ్బంది కలిగిస్తూ ఆ సమస్యలతో ఏదైనా మీరు సతమతం అవుతూ ఉన్నా, లేదు మీ జరిగిన సమస్య ఏ విధంగా మీరు తీసేసుకోవాలో తెలియకపోయినా తప్పకుండా మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయగలిగినట్టయితే మీకు 100% మీ సమస్యకు పూర్తి పరిష్కారం చేయబడుతుంది.
సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.